దర్శన్ శరణ్యతో సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, నన్ను తేడాగాడు అని చెప్పి అందరి మధ్యలో నన్ను నించోబెట్టి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఇంట్లో వచ్చి తిరుగుతున్నావు? నీకు చెప్పాను కదా ముందే, నీకు నాకు ఇంకా సంబంధం ఉండదు అని చెప్పి, నువ్వెవరో నేనెవరో అని చెప్పాను కదా, అంతే దానికి మళ్ళీ వచ్చి ఇక్కడే తగలడ్డావేంటి? నువ్వు నాకు భార్యగా నేను యాక్సెప్ట్ చేయలేను నిన్ను, నువ్వు నాకు భార్యగా ఎప్పటికీ ఉండలేవు, వెళ్ళిపో ఇక్కడ నుంచి అని అంటూ ఏడుస్తూ ఇంకా ఉన్న శరణ్యని గద్దిస్తూ ఉంటాడు దర్శన్. అప్పుడు శరణ్య ఏడుస్తూ, లేదండి నేను అలా చేయలేదండి అంటే, ఇంకేం చేసావు? చేసావు కదా, మొత్తం ఉత్తరం రాసి పెట్టి నేను తేడాగాని అని చెప్పేసి వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు వచ్చావు? పో ఇక్కడ నుంచి, నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను భార్యగా నేను ఎప్పుడూ యాక్సెప్ట్ చేయను, వెళ్ళు అని అంటూ దర్శన్ కోపంగా అంటాడు. అప్పుడే శరణ్య ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, లేదండి నేను ఆ ఉత్తరం అలా రాయలేదండి, భర్తగా మీ మీద గౌరవంతో ఉంటానే కానీ అలా మీ మీద ఉత్తరం అలా ఎందుకు రాస్తానండి, నేను రాయలేదండి అని అంటూ శరణ్య చెప్తుంది. ఆహా, నువ్వు పద్ధతిగా రాసి పెట్టిన ఉత్తరం తెల్లవారేసరికి మాయమైపోయిందా? అంటే మారిపోయిందా? వేరేగా మారిపోయిందా? లేదంటే అలా రాయాలి అంటే నేనే కదా రాయాలి, మరి నేను రాశానా అని అంటూ దర్శన్ అంటాడు. లేదండి మీరు కూడా రాయలేదు అని అంటే మరి ఎలా మారింది, అదే మారిపోయిందంటావా అని దర్శన్ అంటాడు. చూడు ఇలాంటి మాటలు నా దగ్గర చెప్పొద్దు, వెళ్ళిపో ఇంట్లో నుంచి అని అంటూ సీరియస్గా దర్శన్ నిన్ను నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేను అని వెళ్ళిపోతాడు. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనంద ఆ మాటలు విని అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద లీలావతితో చెప్తుంది, వాళ్ళ వాళ్ళందరినీ హనీమూన్కి పంపించాలి అని చెప్పేసి. ఆ మాటని అనన్య దగ్గరికి వచ్చి లీలావతి చెప్తుంది, మిమ్మల్ని ఆనంద హనీమూన్కి పంపించాలి అనుకుంది అనేసి. ఆ తర్వాత అనన్య ఒకతే ఉన్నప్పుడు ఆనంద అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి అనన్య పెద్ద కోడలా ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అనన్య సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు, అసలు హనీమూన్కి పంపించడం ఏంటి అని ఆలోచిస్తున్నావా, ఇంకా నా ప్లాన్ ఏంటో నీకు అర్థం కాలేదా అని ఆనంద అంటే అనన్య అంటుంది, ఎందుకు అర్థం కాదు అత్తయ్య గారు, మీరు మీ కోడలు శరణ్యని దర్శన్ని కలపాలని ప్లాన్ చేస్తున్నారన్న విషయం నాకు అర్థమైంది, ఇంకేం అర్థం కావాలి అని అంటూ అనన్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆనంద నవ్వుతూ ఉంటుంది. ఇక దాంతోపాటు మేము కూడా వెళ్తాం, అయినా వాళ్ళని నేను కలవనిస్తానా అని అనన్య అంటుంది. అప్పుడే ఆనంద అంటుంది, అవును నువ్వు వెళ్తున్నావు కదా, మళ్ళీ తిరిగి వస్తాను అనుకుంటున్నావా అని ఆనంద అంటుంది. అలా అనేసరికి అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అంటే ఆనంద అనన్యని ఇక్కడికి రానివ్వకుండా అక్కడే లేపేసే ప్లాన్లు చేస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.